హాయ్ అండి, I'm Baba. Please subscribe Baba Academy for latest updates. ఈరోజు ముఖ్యంగా జ్ఞానప్రకాష్ పార్ట్ టూ కోర్స్ని ఎలా చేయాలి, అది షిఫ్ట్ చాట్ యాప్లో జ్ఞానప్రకాష్ పార్ట్ టూ కోర్స్ని ఎలా చేయాలని చాలామంది ఫోన్లు మెసేజ్ల ద్వారా అడిగారండి. ఎఫ్ఎల్ఎన్లో భాగంగా జ్ఞానప్రకాష్ పార్ట్ టూ చేయాల్సి ఉంటుంది. ఇంతవరకు మీకు ఒకవేళ లింక్ లేకపోయినా ఏం లేకపోయినా సింపుల్గా మీ యొక్క యాప్లో మీరే ఎలా యాక్సెస్ చేయాలనేటువంటిది సింపుల్గా తెలియజేశాను. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. ఇంకా వివరాలకు వెళ్దాం. మీరు ఈ షిఫ్ట్ చాట్ ఓ ఆ యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ ఫస్ట్ది మీకు ఉన్నటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ టీచర్ బోర్డ్ ఫస్ట్ కావచ్చు, సెకండ్ కావచ్చు, మీ యొక్క లాగిన్లో ఎక్కడో ఒక చోట ఆంధ్రప్రదేశ్ టీచర్ బోర్డ్ అనేటువంటిది ఒక ఆప్షన్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అంటే ఆల్రెడీ మీరు ఇంతకుముందు ఏమైనా సర్వేస్ కానీ ఏదైనా చేసి ఉంటే అది ఓపెన్ అయ్యి ఉంటుంది. ఇక్కడ మనం ఇప్పుడు కోర్సులోకి వెళ్ళాలంటే ఏం చేయాలంటే చూడండి, కింది భాగంలో ఇక్కడ ఇక్కడ ఉండే కదా ఫోర్ డాట్స్ మాదిరి ఉండేటువంటిది, ఈ ప్రాంతంలో ఇట్లుండే చోట ప్లస్ సింబల్కి రైట్ సైడ్ ఉండే దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు కింది భాగంలో ఫుల్ స్క్రీన్ పెట్టుకోండి, ఇది కూడా బాగా కనిపిస్తుంది. కింది భాగంలో మీకు home menu, next edit registration ఉంటుంది. ఈ హోమ్ మెనూలోకి వెళ్ళండి. ఈ హోమ్ మెనూ పైన క్లిక్ చేస్తే హోమ్ మెనూ పైన క్లిక్ చేస్తే మీకు your information will not be saved if you proceed, please confirm అని అడుగుతుంది. అంటే ఖచ్చితంగా ఇప్పుడు ఎస్ నొక్కండి, అంటే information will not be save, మీరు ప్రొసీడ్ కాకపోతే అది కన్ఫామ్ చేయకపోతే ఖచ్చితంగా కన్ఫామ్ చేయకపోతే మీరు ప్రొసీడ్ చేయలేరంటే ఓకే నొక్కండి. ఎస్ నొక్కితే ఈ విధంగా మనకు మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది కనిపిస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్లో భాగంగా ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆప్షన్ అటువంటి access learning content, access learning content అనే దానిపైన క్లిక్ చేయండి. యాక్సెస్ లెర్నింగ్ కాంటెంట్ అనే దానిపైన క్లిక్ చేస్తే మళ్ళీ మీకు please choose one of the following options to proceed అని అడుగుతుంది. వీటిలో రెండు దాంట్లో ఏది అని అడుగుతుంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే యాక్సెస్ ఏ కోర్స్ అనే దానిపైన క్లిక్ చేయండి. యాక్సెస్ ఏ కోర్స్ పైన క్లిక్ చేస్తే thank you for taking a step towards upskilling yourself అని వస్తుంది. ఇక్కడ మీరు ఏ కోర్స్ చేయదలుచుకున్నారో ఆ కోర్సుని సెలెక్ట్ ఏ రెస్పాన్స్ అని ఉంటుందన్నమాట. దానిపైన క్లిక్ చేయండి. ఫుల్ స్క్రీన్ పెట్టుకోండి, పూర్తిగా కనిపిస్తుంది మీకు. ఇప్పుడు కూడా ఆ సెలెక్ట్ రెస్పాన్స్ అనే దానిపైన క్లిక్ చేస్తే టీచ్ టూల్ వీడియోస్ ఇవన్నీ కనిపిస్తాయి. వాటిలో కొంచెం స్క్రోల్ డౌన్ చేస్తే చివరి భాగంలో మనకి ఏం కనిపిస్తుందంటే జ్ఞానప్రకాష్ పార్ట్ టూ అనేటువంటిది కనిపిస్తుంది. Not started అనేది కూడా మనకి బ్రాకెట్లో కనిపిస్తుంది. ఏ కోర్స్ స్టార్ట్ చేయలేదో ఆ కోర్స్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయండి. Gnana Prakash grade one and two అంటే class one class two teachers deal చేసేవాళ్ళు పార్ట్ టూని ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. పార్ట్ వన్ చేసి ఉంటారు.
ఇక్కడ మనం దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత కంటిన్యూ చేయాలా కోర్స్ అని అడుగుతుంది. ఎస్ కంటిన్యూ నా పైన నొక్కండి. కంటిన్యూ నొక్కితే మళ్ళీ ఆ తర్వాత ఆ యొక్క పార్ట్ టూ కోర్సులో మూడు మాడ్యూల్ అనేవి ఉన్నాయి. ఈ మూడు వన్ బై వన్ ఓపెన్ అవుతాయి. చూడండి, ఇక్కడ లాక్ చేయబడింది. ఫస్ట్ కోర్స్ ఓపెన్ చేయబడి ఫస్ట్ మాడ్యూల్ ఓపెన్ చేయబడింది. ఫస్ట్ మాడ్యూల్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా అది అడుగుతుంది. దాంట్లో కూడా రెండు మళ్ళీ హెడ్డింగ్స్ ఉన్నాయి. Holistic development card, school readiness not started అని ఉంది. ఫస్ట్ది హోలిస్టిక్ డెవలప్మెంట్ సంబంధించి దానిపైన not started ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ ప్రొసీడ్ కావాలని అడుగుతుంది. చూడండి, హోలిస్టిక్ డెవలప్మెంట్ సెలెక్ట్ చేసుకున్నారు. నెక్స్ట్ అని అడుగుతుంది, నెక్స్ట్ నొక్కండి. ఆ తర్వాత వీడియో వస్తుంది, ఆ వీడియోని చూడండి. ఆ తర్వాత వీడియో చూసిన తర్వాత ఎస్ కంటిన్యూ నొక్కండి. ఆ తర్వాత అసెస్మెంట్ వస్తుంది. ఈ విధంగా ప్రతి మాడ్యూల్ వన్ బై వన్ ఆటోమేటిక్గా ఇంకా అదే కంప్లీట్ చేసుకుంటూ వస్తుంది. త్రీ మాడ్యూల్స్ కూడా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది జ్ఞానప్రకాష్ కోర్స్. ఈ విధంగా కోర్సుని ప్రతి ఒక్కరూ క్లాస్ వన్ క్లాస్ టూ టీచర్లు డీల్ చేసే ప్రతి ఒక్కరూ ఇది చేయాల్సి ఉంటుందండి. Thank you. Please subscribe Baba Academy for latest updates.